హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్స్గా మనం Samosa, వడాపావ్, కచోరీ, జిలేబీ వంటి ఐటమ్స్ని తింటూ ఉంటాం. నోటికి రుచిగా అనిపిస్తే చాలు, వెనుక ముందు ఆలోచించకుండా తినేస్తాం. ఇలా తినడం వల్ల ఉబకాయం సమస్య తలెత్తుతుంది. అంటువ్యాధులు సైతం ప్రబలడానికి ఇది కారణమవుతుంది. దీనిని దృష్టిలో ఉంచుకొని కేంద్రం తాజా ఆదేశాలు ఇచ్చింది. స్నాక్స్ ఐటమ్స్ అన్నింటిపైన చట్టబద్ధమైన హెచ్చరికను ప్రదర్శించాలని కోరింది. ఇకపై ఈ ఆహార పదార్థాల్లో నూనె, ఉప్పు, కారం, చక్కెర వంటి కంటెంట్ను ఎంత మోతాదులో వినియోగించారు అనేది తెలియజేయాల్సి ఉంది. దీన్ని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తప్పనిసరి చేసింది. సిగరెట్ ప్యాకెట్లపై ఎలా అయితే చట్టబద్ధమైన హెచ్చరికను ముద్రిస్తున్నారో అలాంటి వార్నింగ్నే ఇక వీటి అమ్మకాలపైన ప్రదర్శించాలని కేంద్రం భావిస్తోంది. ఊబకాయం, అంటువ్యాధులను ఎదుర్కోవడానికి ఆరోగ్యకరమైన ఆహారం, జీవనశైలిని ప్రోత్సహించే ప్రయత్నంలో భాగంగా అన్ని మంత్రిత్వ శాఖలు, విభాగాలు, స్వయం ప్రతిపత్త సంస్థలు భారతీయ స్నాక్స్పై హెచ్చరికలను ప్రదర్శించాలని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ కోరింది. ఈ ఆహార పదార్థాలలో నూనె, చక్కెర శాతం ప్రదర్శించాలని మంత్రిత్వ శాఖ కోరింది. ఉబకాయంపై పోరాటంపై రోజువారీ రిమైండ్లను బలోపేతం చేయడానికి లెటర్ హెడ్లు, ఎన్వలప్లు, నోట్ప్యాడ్లు, ఫోల్డర్లు మొదలైన అన్ని అధికారిక స్టేషనరీలపై ఆరోగ్య సందేహాలను ముద్రించాలని కూడా పిలుపునిచ్చింది. భారత్లో ఉబకాయం అనేది తీవ్రమైన సమస్యగా మారింది. దీన్ని నివారించాల్సిన అవసరం ఉందని కేంద్రం గుర్తించింది. ఈ క్రమంలో ప్రజలు జీవనశైలిలో ప్రధానమైన ఆహార వ్యవహారాల్లో తేలికపాటి మార్పులను తప్పనిసరి చేయాలని నిర్ణయించింది. దీన్ని మార్చుకోవడం వల్ల ఉబకాయం సహా కొన్ని రకాల అంటువ్యాధులను సైతం నివారించవచ్చని భావిస్తోంది. జిలేబీలు వంటి ఆహారాలు చాలా ఎక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ను కలిగి ఉంటాయి. ఎటువంటి పోషక విలువను అందించకపోగా రక్తంలో షుగర్ లెవెల్స్ను పెంచుతాయి. ఫలితంగా ఉబకాయం మాత్రమే కాదు, ఈ ఆహారాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల మధుమేహం, హై బీపీ, హై కొలెస్ట్రాల్ వంటి అనేక ఇతర తీవ్రమైన సమస్యలు తలెత్తుతాయి అని senior cardiologist, group cardiac cath lab director doctor Sameer Gupta అన్నారు. Samosas, వడాపావులు, కచోరీ వంటి ఆహార పదార్థాల్లో ట్రాన్స్ ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది. కడుపులో మంటకు ఇది కారణమవుతుంది. గుండె అనారోగ్యానికి దారితీయడంతో పాటు రక్త ప్రసరణలో కూడా ఇబ్బందులు కలిగించడానికి ఇదే ప్రధాన కారణమవుతుందని వివరించారు. అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్ల కారణంగా భారత్లో ఉబకాయం, మధుమేహం, అధిక రక్తపోటు వంటి సమస్యలు తీవ్రంగా మారుతున్నాయని, దీన్ని నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే సాధారణ ప్రజలకు ఆహార పోషక విలువల గురించి అవగాహన కల్పించాలి. ఆహార ఎంపికలో చైతన్యం అవసరం. ఇక Samosa, కచోరీ, వడపావ్, జిలేబీ వంటి ఆహార పదార్థాల తయారీలో ఎంతమేర ఉప్పు, చక్కెర, కారం, నూనెను వినియోగించారనేది ఇకపై తప్పనిసరిగా తెలియజేసేలా కేంద్రం ఆరోగ్య మంత్రిత్వ శాఖ చర్యలు తీసుకుంది. ఇది స్టాట్యుటరీ వార్నింగ్, అంటే సిగరెట్ ప్యాకెట్లపై ఉండే లేబుల్స్లా పనిచేస్తుంది. ఊబకాయం, మధుమేహం, గుండె జబ్బుల వంటి సమస్యలు దేశంలో తీవ్రంగా పెరుగుతున్నాయని, నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే వెల్లడించింది. పట్టణ ప్రాంతాల్లో ప్రతి 5 మందిలో ఒకరు ఒబేసిటీతో బాధపడుతున్నారు. మహిళల్లో 24, పురుషుల్లో 20% ఊబకాయం ఉంటుంది. లాన్సెట్ స్టడీ కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించింది. 2050 నాటికి భారత్లో సుమారు 450 మిలియన్ల మంది అధిక బరువు లేదా ఊబకాయంతో ఉంటారని అంచనా వేసింది. మెరుగైన ఆరోగ్య విధానాలను పాటించడం, శారీరక శ్రమ, మంచి ఆహారపు అలవాట్లు, పోషకాహారాన్ని తీసుకోవడం, ఆరోగ్యకరమైన జీవనశైలి వంటి విధానాల ద్వారా దీన్ని పరిష్కరించుకోవచ్చని సూచించింది.